హాయ్ అండి, welcome to Laxmi Devi channel. ఈరోజు నేను పచ్చి కొబ్బరితోటి స్వీట్ చేస్తున్నాను చూడండి. సేమ్ స్వీట్ స్వీట్ షాప్లో దొరికిన స్వీట్ లాగానే ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో ఎత్తే కరిగిపోద్దండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ముందుగా రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను. పైన చెక్కు తీసేసి సన్నగా కట్ చేసి మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని ఒక చెంచాడు నెయ్యి వేసుకొని నాలుగు చెంచాల మైదా తీసుకోవాలండి. తీసేసుకొని కొంచెం దోరగా వేంపండి. మైదాని వేంపుకొని కొంచెం కలర్ రావాలండి. సిమ్లోనే పెట్టాలి, హైలో పెట్టొద్దు స్వీట్కి మాత్రం. అట్లా నేను చూపెట్టినట్టుగా వేంపుకొని అది తీసి పక్కకు పెట్టేయండి. అదే ప్యాన్లో ఒక చెంచాడు మళ్ళీ నెయ్యి వేసుకోండి. వేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత మనం మిక్సీ పెట్టుకొని పక్కకు పెట్టుకున్న కొబ్బరి పొడి ఉంది కదండి, అది అందులో వేసి సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు వేంపుతూ ఉండండి. వేంపిన తర్వాత అది తీసి పక్కకు పెట్టేయండి. అదే ప్యాన్లో ఒక వంద గ్రాముల చక్కెర అండి. వంద గ్రాములు అంత తెలియకపోయినా ఒక టీ గ్లాస్ కంటే పెద్ద సైజులో వేసుకోండి. మరి కొంచెం వేసుకున్నా బాగానే ఉంటుంది. ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువైనా వేసుకోండి. చక్కెర కరిగేంత వరకు ఒక సగం గ్లాస్ నీళ్ళు పోయండి. సిమ్లో పెట్టండి. మన గులాబ్ జామ్ పాకం చేసినట్టుగా చేయండి. చేసిన తర్వాత అట్లా నేను చూపెట్టినట్టుగా కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు చూసి అందులో మనం ఏంపి నేతిలో ఏంపి పక్కకు పెట్టుకున్నాం కదండి మైదాపిండి, అది కూడా అందులో వేసి ఉండలు లేకుండా కరిగించండి. కలుపుతూ ఉంటే కరిగిపోద్ది. అది కరిగిన తర్వాత మనం నేతిలో ఏంపి పక్కకు పెట్టినాం కదండి కొబ్బరి పొడి, అది కూడా అందులో వేసి సిమ్లోనే పెట్టండి, హైలో పెట్టద్దు. మరొక ఐదు నిమిషాలు కలుపుతూ ఉండండి ముద్దగా వచ్చేంత వరకు. హైలో పెట్టొద్దు, సిమ్లోనే పెట్టి ఒక పది నిమిషాలు అట్లా కలపండి. నేను చూపెట్టినట్టుగా అట్లా ముద్దగా ప్యాన్కి అంటుకోకుండా మనం కళాయికి పెట్టాం కదండి, దానికి అంటుకోకుండా దగ్గరికి వచ్చేటట్టుగా సిమ్లో పెట్టి బాగా కలుపుతూ ఉండాలి. మరొక చెంచా నెయ్యి వేయండి. ఇష్టం లేని వాళ్ళు వేయకపోయినా బాధలే పర్లేదండి. నేను టేస్ట్ కోసం వేసాను. టేస్ట్ కోసం కొంచెం ఇలాచి పొడి మెత్తగా కొట్టి వేయండి. ఇట్లా దగ్గరికి వచ్చేంత వరకు సిమ్లోనే పెట్టి కలుపుతూ ఉండండి. దగ్గర మనం కలుపుతా అంటే తెలిసిపోద్ది, గంటే గట్టిగా తిరుగుతూ ఉంటుంది. తిరిగిందా అంటే మనకు స్వీట్ తయారైన ఉంటే ఇట్లా చేతికి తీసుకొని ముద్దగా తీసుకొని ఇట్లా ముద్దలాగా చెయ్యండి. చేస్తే మనకు అర్థమైపోద్ది, చేతికి అతుక్కోదు. అతుక్కోకుండా వచ్చిందంటే స్వీట్ రెడీ అయిపోయినట్టేనండి. హైలో ఉండ పెట్టకండి, సిమ్లో పెట్టి చాలా ఇట్లా తీసి బంద్ చేసిన తర్వాత ఇలా ముద్దగా పిసకండి. చల్లార్చి కొద్దిగానే చల్లారేయాలండి, బాగా మొత్తం కూడా చల్లార్చొద్దు. అట్లా చేసి చిన్నగా మనకు ఏ మోడల్ కావాలనుకున్నా రౌండ్గా అయినా షేపులనైనా డైమండ్ మోడల్ అయినా ఎట్లయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేశాను, మీరు కూడా అట్లా చేయండి. చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చివరిగా అండి, మనం పాకం పట్టినప్పుడు నేను ఒక రెండు చెంచాలు తీసి పక్కకు పెట్టుకున్నానండి. ఈ స్వీట్ ఇట్లా తయారు చేసి అన్నీ ఉండలుగా చుట్టి ప్లేట్లో పెట్టిన తర్వాత నేను పక్కకు పెట్టుకున్న పాకాన్ని వాటి పైన వేసానండి. మీరు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. స్వీట్ సరిపోద్ది. అట్లా చేసిన తర్వాత అట్లా నేను గ్లాస్ తోటి చిన్నగా అట్లా వేసానండి. మీకు నచ్చకపోతే వేయకపోయినా పర్లేదండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.